ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ఈరోజు ముఖ్యాంశాలు. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన dwaraka tirumala క్షేత్రంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని దేవస్థానం వారు కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముక్కోటి ఏకాదశి అనగా వైకుంఠ ఏకాదశి ముందు రోజు చేయటం ఇక్కడ సాంప్రదాయం. ఈ కార్యక్రమానికి ఆలయ వంశపార్య చైర్మన్ నివృత్తిరావు గారు, అలాగే dwaraka tirumala ఇన్ఛార్జ్ ఈవో త్రినాథరావు గారు ప్రారంభించడం జరిగింది. గిరి ప్రదక్షిణం, గిరి అనగా కొండ, ప్రదక్షిణం అనగా చుట్టూ తిరుగుట, అంటే కొండ చుట్టూ తిరుగుట. శేషాచల కొండంపైన వేంచేసి ఉన్న పద్మావతి అలివేలుమంగా సమేత శ్రీనివాసుడు సాక్షాత్ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన క్షేత్రం dwaraka tirumala. శేషాచల కొండం చుట్టూ స్వామివారితో పాటు భక్తజనం గోవిందనామ స్మరణలతో ప్రదక్షిణం చేస్తారు. ఈ మహత్తర దృశ్యాన్ని చూడడానికి స్థానిక భక్తులతో పాటు ఎక్కడెక్కడి నుంచో భక్తులు అలాగే గోవింద స్వాములు వచ్చి ఈ ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొనటం మనం చూస్తూ ఉంటాము. ఈ కార్యక్రమానికి దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు చేశారు. సుమారు 6 కిలోమీటర్ల మేరకు ఈ ప్రదక్షిణ మార్గం ఉంటుంది. ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశి ముందు రోజు ఈ కార్యక్రమాన్ని జరిపించడం ఇక్కడ సాంప్రదాయం. ఇదే రోజు స్వామివారి నిజరూప దర్శనం కూడా ఉంటుంది. సాయంత్రం 6:30 నుండి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. స్థానిక శ్రీవారి పాదుకా మండపం నుండి ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య ఆకర్షణీయంగా గజ అశ్వ భజన బృందాలు, కోలాటాలు, గోవింద స్వాముల గోవింద నామస్మరణలు ప్రదక్షిణ యాత్రకు అత్యంత వైభవంగా హరినామ కీర్తనల నడుమ సాగింది. భక్తులకు దారి మధ్యలో కొన్ని నిర్దేశించిన ప్రదేశాలలో మంచినీరు, ప్రసాదం, టీ, కాఫీ, పాలు, బిస్కెట్, పండ్లు వంటివి అందేలా చర్యలు చేపట్టారు ఆలయ సిబ్బంది. ఈ కార్యక్రమానికి దాదాపుగా 6 కిలోమీటర్ల మేరకు ప్రదక్షిణం చేయాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటంలో దేవస్థాన సిబ్బంది పాత్ర ఎంతగానో ఉంది.
స్వామివారి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాం.